నమస్తే, welcome to GRG TV. మనం ప్రస్తుతం huzurabad కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి కందుగుల గ్రామంలో bjp బలపరిచినటువంటి అభ్యర్థి ముప్పు మహేష్ గారితో ఉన్నాం. ఒకసారి అన్నను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి, నా పేరు ముప్పు మహేష్.
అన్న చెప్పండి ఒకసారి మీ నేపథ్యం ఏంటి? మీరు ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఆ క్రమంలో మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రచారం చేసేటువంటి క్రమంలో జనాల యొక్క ఆదరణ ఎలా ఉంది? మీరు ఏం చెప్పబోతా ఉన్నారు? జనాలకి ఏం హామీలు ఇస్తా ఉన్నారు? చెప్పండి ఒకసారి.
ముందుగా కందుగుల గ్రామ ప్రజలకు నమస్కారం మరియు యువకులకు నా యొక్క నమస్కారం. నా పేరు ముప్పు మహేష్ అండి. కందుగుల గ్రామం, విద్యార్థి నేపథ్యం మరియు మధ్యతరగతి కుటుంబం నుండి కూడా నేను రావడం జరిగింది. నేను ఈ రాజకీయ క్షేత్రంలోకి రావడానికి ముఖ్య కారణం గత 5 సంవత్సరాల నుండి కూడా ఉద్యోగపరంగా నా గ్రామంలో ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కానీ, అక్కడ ఉన్నటువంటి సమస్యలను కానీ, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను గమనించిన తర్వాత అంటే ఒక అర్హుడికి సంక్షేమ పథకాలు అందకపోవడము మరియు ఒక పేదవాడికి అన్యాయం జరగడం, ఇవన్నీ గమనించిన తర్వాత ఒక రాజకీయ క్షేత్రంలో ఉంటేనే మనం ఇవన్నీ తీర్చుతామనే ఒక ఉద్దేశంతో ఒక రాజకీయ పార్టీని ఎంచుకొని ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా ఒక కమిట్మెంట్తోని ఈ 5 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో బీసీ జనరల్ రావడం ద్వారా నేను నామినేషన్ వేయడం జరిగింది కందుగుల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా. ఈ ద్వారా నేను ప్రజల ముందుకు రావడం జరుగుతూ ఉంది. నేను ఇన్ని గమనించిన తర్వాత కూడా అంటే ఒక యువకుడిగా ముందుకు వచ్చి ఈ సమస్యలను తీర్చే ఉద్దేశంతో ఇవాళ ఈ రంగంలోకి రావడం జరిగింది. నాకు సహకరించినటువంటి అంటే వివిధ పార్టీలకు అతీతంగా కూడా ఈ రోజున నాకు యువత సహకరిస్తున్నటువంటి పరిస్థితులను నేను గమనిస్తూ ఉన్నాను.
అంటే చెప్పండి, అంటే రాజకీయాలలోకి రావాలనే ఉద్దేశంతో వచ్చారు. మరి ఇప్పుడు నిజానికి congress పార్టీ ఉంది, అది అధికారంలో ఉంది. మరి వాళ్ళ యొక్క ప్రలోభాలను, వాళ్ళ డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మరి వాళ్ళని మీరు తట్టుకోగలుగుతారా?
మీరు అన్నమాట వాస్తవం. ప్రస్తుత ప్రజలు కూడా అంటే ప్రస్తుత పార్టీని చూస్తా అని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రజలు చాలా తెలివికల. ఎందుకంటే వాళ్ళు గమనిస్తూ ఉన్నారు ఏ పథకం ఏ యొక్క ప్రభుత్వం నుండి వస్తుంది అని ప్రతి దాని మీద ఇవాళ అవగాహన ఉంది. ఇక్కడ మన కందులో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లో కూడా ముగ్గురు నిలబడడం జరిగింది. 3 పార్టీల నుండి కూడా ముగ్గురు నిలబడడం జరిగింది. ఆ ఇద్దరు కూడా గతంలో రాజకీయ అంటే ప్రజాప్రతినిధులుగా ఉండడం జరిగింది. అంటే గతంలో ఏం పనులు చేశారనేది కూడా ప్రజలు ప్రత్యక్షంగా వాళ్ళు గమనించారు. ఇంతకుముందు huzurabad మండలంలోనే రెండవ పెద్ద గ్రామ పంచాయతీ కందుగుల. అంటే ఈ రోజు వరకు కూడా ఇంత పెద్ద గ్రామ పంచాయతీ అయినప్పటికీ కూడా సరైన శ్మశాన వాటిక నిర్మాణం లేదండి. అంతేకాకుండా కందుగుల పేరు చెప్పుకొని ఒక రైతు వేదిక కందుల గ్రామానికి వస్తే ఇవాళ అది కందుల గిద్దలో ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తా ఉన్నాం.
అది ఎవరి నిర్లక్ష్యం అనుకోవచ్చు?
అంటే ఇవాళ ఈ నిర్లక్ష్యం జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇవాళ ఈ నాయకులు ఉన్నప్పటికీ కూడా కనీసం దాన్ని మా గ్రామానికి తీసుకురాలేకపోయారు. ఇవాళ మేము వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు మన గ్రామంలోనే ఉన్నారు కాబట్టి ఇవాళ వారు ఎలాంటి ప్రలోభాలు పెట్టినప్పుడు కూడా ఇవాళ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు.
ఖచ్చితంగా kandugula గ్రామ ప్రజలు ఇవాళ ఒక యువతకు అవకాశం ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. వారు ఇవాళ నా వైపు చూసే అవకాశం ఉంది. ఎందుకంటే నేను 5 సంవత్సరాల నుండి కూడా నాకు తోచినటువంటి, అంటే నా ఆర్థిక పరిస్థితులకు తోచినటువంటి పనులు కూడా నేను చేసుకుంటూ పోతా ఉన్నాను. మా ఊరిలో ఉన్నటువంటి సర్కార్ బడిలో ఇవాళ పేద విద్యార్థులకు బ్యాగులు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉండే డిజిటల్ స్క్రీన్కు నేను కూడా కొంత సాయం చేయడం జరిగింది. అంటే వాళ్ళకు మౌలిక వసతులు ఎలాంటి కల్పించాలి, ఒక గ్రంథాలయం విషయం అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి భోజన వసతులు అనేవి, ఇవన్నీ కూడా నేను గమనిస్తూ ఉన్నాను. వాటికి సంబంధించినటువంటి పరిస్థితులను కూడా నేను అనుకూలంగానే వాళ్ళకి చేస్తూ ఉన్నాను.
అంటే ఒక విద్యార్థి నేపథ్యం కాబట్టి విద్యార్థుల గురించి కూడా ఆలోచన చేసే అటువంటి తత్వం మీ దగ్గర ఉంది.
అవునండి,
సో మరి మీ మేనిఫెస్టో ఉంటే రేపు మీరు ప్రజలలోకి వెళ్ళి క్యాంపెయినింగ్ చేసే టైంలో మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి హామీలు ఏంటి? అవి ఒకవేళ మీరు ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చగలుగుతారు?
ఖచ్చితంగా ఇవాళ నా kandugula గ్రామంలో నేను గత 3 సంవత్సరాలుగా కూడా చూసినటువంటి పరిస్థితులను, ప్రధాన సమస్యలు ఏంటంటే మన telangana రాష్ట్రంలోనే అతిపెద్ద పండుగ మహిళలకు బతుకమ్మ పండుగ. ఇవాళ బతుకమ్మ ఒక స్థలం ఉంది కానీ అక్కడికి పోయి ఆడుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో జరిగినటువంటి పండుగలో కూడా ఇవాళ ఎవరింటి దగ్గర వాళ్ళే ఆడుకునే పరిస్థితిని నేను గమనించాను. అంటే ఒక సరైన బ్రిడ్జ్ నిర్మాణం లేకపోవడం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైంది. అంతేకాకుండా ఇంకొకటి శ్మశాన వాటిక నిర్మాణం, అంటే 3000 జనాభా ఉన్న ఇవాళ kandugula గ్రామంలో ఒక శ్మశాన వాటిక నిర్మాణం లేదు. అంతేకాకుండా చెరువు దగ్గర ఒక బ్రిడ్జ్ నిర్మాణం, మరియు విద్యార్థులకు ఒక గ్రంథాలయం. అంతేకాకుండా ఇవాళ ఎంతో మంది యువత డిగ్రీ చేసి కూడా ఇవాళ నిరుద్యోగులుగా ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నారు. నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలతోని, నాకున్నటువంటి పర్సనల్ రిలేషన్స్తోని, చిన్న చిన్న కంపెనీలతోని నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే కొంత నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వారితో పరిచయాలు పెంచుకొని ఈ నిరుద్యోగ యువతను ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మహిళలకు వైద్యపరంగా కూడా నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇవాళ ఎన్నో సంక్షేమ పథకాలు, అంటే దాదాపు ప్రమాద బీమా అనేది ఒక నేను ఆలోచన చేస్తా ఉన్నాను. 2 లక్షల ప్రమాద బీమా ప్రతి ఒక్క కుటుంబానికి, ఒక పేద మన కుటుంబ పేదకు నేను ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నాను.
ఈ ఫండింగ్ అంతా మరి ఇన్ని హామీలు ఇస్తా ఉన్నారు కదా, మరి ఎట్లా నెరవేరుస్తారు మీరు? ఈ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? సెంట్రల్, స్టేట్.
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఫండింగ్ గురించి ఇవాళ మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరం కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇవాళ చేతిలోకి వెళ్ళి ఇచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క ఫండింగ్ కూడా అది రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఫండింగ్ వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి వాటిని సద్వినియోగం చేసే అటువంటి నాయకులు లేకపోవడం వల్ల ఇవాళ గ్రామంలో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటి నిధులను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఇది నిర్ణయం చేసి మన గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎంత త్వరితగతిన తీర్చుకోగలుగుతాము, మనకు వచ్చినటువంటి నిధులు ఏంటి, వాటిని ఏ పనులు చేస్తామనే ఒక నిబద్ధతతోటి పారదర్శకంగానే ఈ పనులు చేసి నేను ఖచ్చితంగా గ్రామాన్ని, kandugula గ్రామాన్ని huzurabad మండలంలో ఒక అభివృద్ధి పదం వైపు తీసుకొచ్చే దిశగా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలంతా ఇప్పుడు మీ వెంట ఉన్నారు అనుకుంటారా? ప్రజలు ఆశీర్వదిస్తారు అనుకుంటారా? గెలుస్తారా మీరు? ఎంత మెజారిటీతో గెలవగలుగుతారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఇదే అడుగుతా ఉన్నారు. అంటే డబ్బు ప్రస్తుతానికి ఏంటంటే డబ్బే ప్రధానం అయిపోతుంది ఎలక్షన్లో. కానీ గత ఎలక్షన్లు మనం huzurabadలో కాన్స్టిట్యూన్సీలో జరిగినటువంటి ఎలక్షన్ తీసుకుంటే అవే నిదర్శనం. అంటే ఎంత డబ్బు కూడా మనకు ఇచ్చినా కూడా ఇవాళ ప్రజలు ఏ వ్యక్తి మనకు పనిచేస్తాడు, ఏ వ్యక్తి మనకు అనుకూలంగా ఉంటాడు, ఏ వ్యక్తి మనకు నిబద్ధతతో ఉంటాడు, ఏ వ్యక్తి మనకు చెప్తే వింటాడు అనేది ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. కేవలం డబ్బు ఒకటి ఇవాళ 500 1000 రూపాయలు ఇస్తే ఇవాళ ప్రజలు ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. మందుకు కుటుంబాల వారి మన కులాల వర్గాల వారీగా మందు పంచినా కూడా ఇవాళ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ తీసుకున్నా కూడా ఓటేస్తే ఒక్క క్షణం ముందు వాళ్ళు ఇవాళ ఆలోచించినటువంటి పరిస్థితిని నేను గమనిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క ఇంటికి నేను కూడా తట్టినా కూడా బిడ్డ నేను మేము చూస్తా ఉన్నాం, ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాం, ఎటువంటి పరిస్థితులైనా మేము గెలిపించుకుంటాం. ఈ ఒక్కసారి ఖచ్చితంగా యువతకు మేము అవకాశం ఇస్తాం. వాళ్ళు ఇంతకుముందు ఏం చేసినా చేయలేదో మాకు సంబంధం లేదు. ఈ ఖచ్చితంగా ఈసారి ఒక యువకుడికే మన kandugula గ్రామంలో అవకాశం ఇస్తానని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఈ మాట నేను వింటా ఉన్నాను.
ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు లాస్ట్గా?
ఈ సందర్భంగా నా kandugula గ్రామ ప్రజలకు నేను ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను.
ఒక గుర్తు చెప్పి
నేను మీ ముందు పెరిగిన వాడిని, మీ కుటుంబంలో నేను ఒక్కడిని. ఖచ్చితంగా మీరు నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట నిలబెట్టుకుంటాను. మన గ్రామాన్ని కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కానీ మీకు అందే విధంగా నేను చూస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. kandugula గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈ నెల 15న జరిగేటువంటి మన గ్రామంలోని సర్పంచ్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ సభ్యుడిగా భావించి, మీ తమ్ముడిగా, మీ సోదరుడిగా నన్ను అనుకొని అత్యధిక ఓట్లు నా యొక్క గుర్తు ఫుట్బాల్ పైన వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీ ఒక్కరిని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చి మన గ్రామాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి, మార్పు మీకు చేసి చూపిస్తాను.